Friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరించిన మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలను అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది doctor contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఈరోజు మనం చాలామంది టాన్సిల్స్తో బాధపడుతున్నామని, దీనికి చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలామంది కామెంట్ ద్వారా అడిగారు. సో టన్సిల్స్ అనేది ముఖ్యంగా నోటిలో ఉన్నటువంటి రెండు గ్రంథులు వాచి వాపు వలన, అంటే అవి ఎందుకు వాస్తాయని అంటే వేడి వల్ల, శరీరంలో ఉన్నటువంటి ఓవర్ హీట్ వల్ల, ఎక్కువగా నీరు తాగకపోవడం వల్ల ఈ గ్రంథులు అనేటివి వాపు వచ్చి రెండు గదవల కింద వాపులాగా వచ్చేసి ఏది మింగనివ్వకుండా, త్రాగనివ్వకుండా చేస్తుంది. ఇది ఎక్కువగా మనం చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటాం. మీరు పక్కలకు నొక్కి చూసినట్టయితే చిన్న గ్రంథుల్లాగా ఉంటాయి, వాటిని నార్మల్ టన్సిల్స్ అంటారు. ఆ టన్సిల్స్ కనుక వాచినట్లయితే అవి పైకి వచ్చేసి అన్నం తినకుండా, నీళ్లు తాగనీయకుండా అడ్డుపడుతూ ఉంటాయి. దీనివల్ల మనకు ఎక్కువ నొప్పి, బాధ కూడా కలుగుతూ ఉంటుంది. ఇవి ఉన్నప్పుడు మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఎక్కువ వేడి పదార్థాలు కానివ్వండి, ఎక్కువ చల్లని పదార్థాలు కానివ్వండి తాగకూడదు, తినకూడదు. ఓకే, సో దీని నివారణకు ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. దీని కొరకు వెల్లుల్లిపాయలు కొన్ని తీసుకోండి. ఇప్పుడు నేను చెప్పేటి అన్నీ కూడా సమాన భాగాలుగా తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొన్ని తీసుకోండి. వాటితో పాటుగా మిరియాలు, ఓకే, మంచి మిరియాలు తీసుకోండి. దాంతో పాటుగా మీరు ఇప్పుడు చూస్తున్నది ఉత్తరేణి ఆకు అంటారు దీన్ని. ఈ ఉత్తరేణి ఆకులు అనేది మనకు సహజంగా పక్కన చెట్ల పొదలలో కానివ్వండి, గట్ల మీద కానివ్వండి పెరుగుతూ ఉంటాయి. చాలా మందికి ఆకు కూడా తెలిసే ఉంటుంది. ఈ మూడిటి ఉత్తరేణి ఆకును ఈ మూడిటిని సమాన భాగాలుగా తీసుకోవాలి. ఓకే, ఉత్తరేణి ఆకు ఆరోగ్యానికి చాలా రకాలుగా, అన్ని రకాలుగా మేలు చేస్తుంది. దీంట్లో ఎన్నో ఆయుర్వేద లక్షణాలు కూడా ఉన్నాయి. చాలా రకాల మందులలో కూడా ఉత్తరేణి ఆకుని, గింజల్ని, వేర్లని, కాడల్ని వాడుతూ ఉంటారు. ఇప్పుడు మనం ప్రస్తుతానికైతే వెల్లుల్లిపాయల్ని, మిరియాల్ని, ఉత్తరేణి ఆకుల్ని మూడింటిని సమభాగాలుగా తీసుకొని మెత్తగా దంచాలి. వీటిని ఆకు రసంతో మెత్తగా దంచి తర్వాత మెత్తగా అయిన తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండలుగా, ఒక బఠానీ గింజలంతా ఉండలుగా, చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కకు పెట్టేసుకొని, మీకు టన్సిల్స్ బాధ ఎక్కువగా ఉన్నా ఇది ఎన్ని రోజులైనా ఉంచుకోవచ్చు, ఇది ఏం ఖరాబ్ అయ్యేది కాదు. సో మీరు ఎన్ని రోజులైనా దాచుకోవచ్చు. అయితే ఇవి ఇలా టాన్సిల్స్తో బాధపడుతున్న వాళ్ళు ఏం చేయాలంటే రోజుకు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఈ మూడు పూటల మూడు మూడు మాత్రల చొప్పున వేసుకోవాలి. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు మూడు మాత్రల చొప్పున అన్నం తిన్నాక అయినా పర్వాలేదు, తినకముందు అయినా పర్వాలేదు. సో తాగి మంచినీళ్ళు తాగేసేయాలి. వేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసుకో తాగేసేయాలి. ఇలా మీరు ఒక రెండు మూడు రోజులు చేస్తే కనుక సామాన్యంగా అయితే టన్సిల్స్ ఒక్కొక్కరికి వారం నుంచి పది రోజుల వరకు కూడా వచ్చే అవకాశం ఉంది, ఉంటుంది. ఆ నొప్పి కూడా అలాగే ఉంటుంది. అయితే ఈ బాధ మీరు ఈ గోళీలను కనుక మీరు మింగినట్లయితే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లోనే మీకు టన్సిల్స్ నుంచి మంచి ఉపశమనం అనేది తరిగి టన్సిల్స్ తగ్గడమే కాకుండా గొంతు వాపు కానివ్వండి, గొంతు ఇన్ఫెక్షన్ కానివ్వండి, బొంగురు కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అన్నీ కూడా మీకు తగ్గిపోవడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.